Hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేయబోతున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం అని చెప్పొచ్చు, పెట్టి చాలా డేస్ అయితే అవుతుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇక్కడ కూడా చాలా తక్కువ అయితే తీస్తాను కదా వ్లాగ్స్, అందులో ఈ వ్లాగ్ ఒకటి అని చెప్పొచ్చు. మీరు ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ చేసేయండి.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా?
నేనైతే యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచాను. లేచిన వెంటనే ఒక టెన్ మినిట్స్ అయితే పీస్ఫుల్గా కూర్చున్నాను. కూర్చున్న తర్వాత పాప మళ్ళీ లేచిందని చెప్పేసి నేను మళ్ళీ పాపని ఉయ్యాల్లో వేసి నేనైతే బయటకు వచ్చి మొత్తం వాకలైతే తుడిచేసి పేడ తీసుకొచ్చి చిక్కగా కల్లాపు వేసి ముగ్గులైతే పెట్టేశాను. నిజంగా నాకు వచ్చినట్టు అయితే పెట్టాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్.
పోలా అదిరిపోలా, మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
ఇంకా ఎర్లీ మార్నింగ్ అత్తయ్య నా కోసం అయితే ఫ్లవర్స్ తీసుకొచ్చారు. అండ్ నేను నైట్ మావయ్య కూడా మందార మొగ్గలు అయితే తీసుకొచ్చారు. అవి కూడా సపరేట్ బౌల్లో అయితే వేసాను. అలానే ఊర్లలో చాలా పువ్వులు ఉంటాయి కదా, మనం కూడా కొనుక్కొని తీసుకుంటాము. అంటే చామంతి పూలు, బంతి పూలు, ఇంకా రకరకాల ఫ్లవర్స్ అయితే తీసు పూజ చేసుకుంటాము. కానీ ఇలా ఎర్రటి పువ్వులతో పూజ చేస్తే నిజంగా దేవుడి మందిరం అంతా నిండుగా ఉంటుంది కదా. ఫైనల్లీ దేవుడి మందిరం కూడా క్లీన్ చేసేసుకున్నాను.
ఎక్కడో ఉండేది, అప్పుడు దాన్ని నేను ఎక్కడికో.
ఇవన్నీ చేసుకునేసరికి నాకు సిక్స్ థర్టీ అలా అయ్యింది. సో నేను కూడా ఫ్రెష్ అయిపోయాను కదా. ఇప్పుడు వచ్చేసి పువ్వులన్నీ కూడా దేవుడి మందిరంలో పెట్టేయచ్చు. లాస్ట్ టైం నేను పూజ చేసినప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒకరు క్వశ్చన్ చేశారు, చాలా చిన్న దేవుడి మందిరం ఉంది, సపరేట్గా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి. యాక్చువల్లీ సపరేట్గా పెట్టుకోవడానికి పీరియడ్స్ టైంలో అది కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేము ఇంక ఇక్కడే ఉంచుకున్నాము. అండ్ అత్తయ్య ఎప్పటి నుంచో ఇంక ఇక్కడే పెట్టుకుంటున్నారంట, అందుకని చెప్పేసి నేను కూడా వెళ్ళినప్పుడు ఇక్కడే పెట్టుకుంటాను. అత్తమ్మ కూడా రెగ్యులర్గా పూజ ఇక్కడే చేసుకుంటుంది. అండ్ అలానే ఫైనల్లీ నేనైతే ఇలా డెకరేట్ చేసేసాను. ఫ్లవర్స్ రెడ్ కలర్ ఫ్లవర్స్ మధ్యలో పింక్ పెట్టి, పింక్ మధ్యలో మళ్ళీ వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. అండ్ అలానే నిండుగా అలంకరించుకుంటే మనసుకి చాలా హాయిగా ఉంటుంది. అండ్ అలానే పప్పు కూడా రుబ్బుతున్నారు ఒక పక్క నానమ్మ గారు. అండ్ గారెలు అయితే వేయమని అడిగాను. బ్యాంగిల్స్ వేసుకుంటే చెయ్యి అయితే కొంచెం చీరింది బ్యాంగిల్ది. ఫైనల్లీ దీపారాధన కూడా చేసేసుకుంటున్నాను. అండ్ అలానే ఇక్కడ దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని చెప్పేసి ఒకసారి దేవుడికి చూపించి చల్లి చేస్తున్నాను. అండ్ ఇక్కడ తాంబూలం పెట్టేసి ఒక యాపిల్ పండు అయితే పెట్టాను.
అండ్ చాలామందికి డౌట్ రావచ్చు, ఇది కూడా ఎందుకు చూపిస్తున్నాను అని చెప్పేసి. యాక్చువల్లీ చెప్పాలంటే వ్లాగ్స్ పెట్టి చాలా డేస్ అయితే అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి నేనైతే వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుని నేను ఈరోజు మార్నింగ్ అనుకున్నాను, సరే అని చెప్పేసి వ్లాగ్ షూట్ చేసేస్తున్నాను. ఫైనల్లీ అత్తమ్మ వేసిన గారెలు కూడా నేను దేవుడి దగ్గర పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. అండ్ దేవుడి దగ్గర నుంచి పువ్వు కూడా పడింది అక్కడ గౌరమ్మ దగ్గర నుంచి. సో ఎనీవేస్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ అలానే ఇంకొక విషయం చెప్పాలి, మీ అందరికీ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, షార్ట్స్ కూడా చాలా మంచిగా వెళ్తున్నాయి. And please follow Instagram. And అలానే
ఆ తల్లి నమ్మిన వాళ్లను ఏనాడూ చెయ్యి వదిలిపెట్టదు. ఆ తల్లిని నమ్ముకో తల్లి, ఆ తల్లే అంతా చూసుకుంటుంది.
ఫైనల్లీ లోపల పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లోపల పూజ అయిన వెంటనే బయట కూడా దీపారాధన అయితే చేసే అలవాటు ఉంది. అలానే ఇక్కడ వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర తులసమ్మ అయితే లేదు కాబట్టి సో నేను బయట చందికేలకి రుబ్బురోలకి కూడా దండం పెట్టేసుకుని భూదేవికి కూడా పూజ చేసేసుకుని సూర్య నమస్కారం కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి టైం సెవెన్ సెవెన్ థర్టీ అయితే అవుతుంది. ఎప్పుడు మనం పూజ చేసినా ఇదే టైంలో చేస్తే చాలా మంచిది. బట్ ఈరోజు అయితే నాకు చాలా
ఈరోజు వాడిని కుబేరుడిని చేస్తాను.
అసంభవము లక్ష్మి.
ఫైనల్లీ ఇప్పుడు పూజ అయితే చూసాను కదా. సో ఇప్పుడు టిఫిన్ చేసి కొంచెం అత్తయ్యకి హెల్ప్ చేస్తాను. అండ్ అలానే అత్తమ్మ మా కోసం బెల్లం గారెలు అయితే వేస్తుంది. మొన్న వేశారు కదా, చాలా బాగున్నాయంటే మళ్ళీ వేస్తున్నారు. అండ్ అలానే ఈరోజు ఫ్రైడే అండ్ అలానే ఉండ్రాళ్ళ తద్ది కదా. అండ్ మీలో ఎంతమంది ఉండ్రాళ్ళ తద్ది చేస్తున్నారో కామెంట్ చేసేయండి. అట్ల తద్ది ఇంకా వన్ మంత్ ఉంది, అత్తమ్మ వాళ్ళకి లేదు.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
ఫైనల్లీ గారెలు అయితే కంప్లీట్ అయిపోయాయి. రెండు దేవుడి దగ్గర కూడా పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఏది వండుకున్నా నేను నా మా నాన్నమ్మకి ఎలా అయితే పెడతానో ఇక్కడ కూడా మా మామయ్య గారికి అలానే పెట్టి తర్వాత మేమైతే తింటాము. అండ్ అలానే ఇంకొక విషయం ఏంటంటే కనుక దీనికి ఎప్పుడు చూసినా తిండి గోలే అట్లా ఇట్లా చాలామంది అనుకుంటారు. మనం ఎంత కష్టపడినా మన కడుపు నింపుకోవడానికే కదండి. సో మనకున్న దాంట్లో పది మందికి పెట్టడం వల్ల మనకి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ అలానే నిన్న వచ్చేసి అత్తమ్మ పిల్లల కోసం అయితే తీసుకున్నారు ఇవి. ఫైనల్లీ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కానీ కాళ్ళకి పసుపు అయితే రాసుకోలేదండి, ఎందుకంటే మధ్య మధ్యలో పాప లేచింది, పాపను పడుకోబెట్టడమే టైం అంతా సరిపోయింది. ఇంకా అత్తమ్మకు కూడా ఎలాంటి హెల్ప్ అయితే చేయలేదు. అత్తయ్య వచ్చేసి పిండి అది రుబ్బుకొని ఇంకా కలిపి చట్నీస్ అవి ఇవన్నీ కూడా చేసేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నిండుగా కాళ్ళకి పసుపు అయితే రాసి, నేనైతే ఎవ్రీ ఫ్రైడే మస్ట్ అండ్ షుడ్గా రాసుకుంటాను. మనం రెగ్యులర్గా రాసుకోకపోయినా ఫ్రైడే ఆర్ ట్యూస్డే రాసుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిది. అండ్ అలానే నిండుగా గాజులు కూడా వేసుకుంటారు ఆ రోజు, లక్ష్మీదేవితో భావిస్తారు కదా మనల్ని. అండ్ అలానే తాడుకు కూడా నేను పసుపు అయితే రా తర్వాత నుదుటను కొంచెం పసుపు బొట్టు కూడా పెట్టుకున్నాను. ఎందుకు అలా పెట్టుకోవాలంటే మనకి ఐదో తనం కింద లెక్క అని చెప్పేసి నేనైతే ఎప్పుడు పెట్టుకుంటాను.
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
ఫైనల్లీ నేనైతే వంటగదిలోకి అయితే వచ్చేసానండి. వంటగదిలో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? దోశ అయితే వేసుకుంటున్నాను. ప్రస్తుతానికి కార్తీక్, వాగ్దేవి ఇద్దరు అయితే లేచారు. టైం వచ్చేసి ఎయిట్ అయితే అవుతుంది. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికి బ్రష్ చేపించేసాను. తర్వాత వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే దోశ వేస్తున్నాను. అండ్ అలాగే మా నానమ్మ గారికి కూడా దోశలు అయితే వేసిస్తున్నాను. నానమ్మ గారు ఆనియన్ వేయనా అంటే వేస్తే వేయమ్మా అని చెప్పేసి అన్నారు. సో నేను ఎలా అయితే ఇస్తానో అలానే అలానే తీసుకున్నారు. అండ్ అలానే ఫైనల్లీ అట్టు తిప్పిన తర్వాత అందులో చట్నీ కూడా వేసేసి నానమ్మ గారికి అయితే ఇచ్చేసాను.
చిన్ని చిన్ని ఆశ, వేడిగుంది దోశ, పిండినే రుబ్బి పెనముపై వేసి అట్లగడతోటి తిరగేసి తీసే.
ఇప్పుడైతే నానమ్మ గారికి ఇచ్చేసాను, పిల్లలకి కూడా పెట్టేశాను. ఇప్పుడు నా కోసం అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా మళ్ళీ కట్ చేశాను. ఈలోపు నేను స్వీట్ అయితే టేస్ట్ చేద్దామని చెప్పేసి నేనైతే గారె అయితే తింటున్నాను. దేవుడి దగ్గర పెట్టింది. నిజంగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అత్తమ్మ గారెలు మాత్రం స్పెషల్ అని చెప్పొచ్చు. మా ఇంటికి వచ్చినా నేనైతే అత్తమ్మతోనే వేయిస్తాను. అండ్ మీకు కూడా ఎంతమందికి ఇష్టం?
ఈ పాపం నేను చూడలేను, నేను చచ్చిపోతా.
నేనైతే ఫర్ the first time అయితే మార్నింగే స్వీట్ తిన్నాను. మీలో ఎంతమంది తింటారో కూడా కామెంట్ చేసి లైక్ చేయండి. ప్రస్తుతానికి ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేసి నెక్స్ట్ వచ్చేసి కుకింగ్ కూడా స్టార్ట్ చేయాలి. కొంచెం లేజీగా ఉన్నాను, కానీ ఎర్లీ మార్నింగే లేవడం వల్ల చాలా అంటే చాలా మైండ్ అంతా రిలాక్సేషన్గా ఉంది. ఇక్కడ నుంచి నేను కూడా ఫైవ్ ఫైవ్ థర్టీకి లేవడం అలవాటు చేసుకోవాలి అనుకుంటున్నాను. అసలు నేను లేవగలనంటారా, లేవలేనంటారా, ఏమంటారు? కామెంట్ చేసేయండి. టిఫిన్ అయితే అయిపోయింది. అండ్ కుకింగ్కి వచ్చేసి నేను దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసి పెట్టాను. గారెలు వచ్చేసి ఇంకా ఈవినింగ్ వరకు కానిద్దాము అని చెప్పేసి ఒక చోట అయితే పెట్టేసుకున్నాను. ఏదేమైనా వండడంలో ఎంత స్పెషాలిటీ ఉంటుందో నాకు తినడంలో కూడా అంతే స్పెషల్ అండి. నేను ఏది ఉన్నా సరే ఇష్టంగా తింటాను. కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి కూడా ఈ మధ్యలో అలవాటు చేసుకుంటున్నాను. అండ్ అలానే మా ఇంటి దగ్గర ఒక పెద్దమ్మ గారు వాళ్ళ కోడలు అయితే వచ్చారంట నిన్న సారి పట్టుకుని. సో అందరినీ పిలుస్తారు కదా, నన్ను కూడా పిలిచారు. ఇంకా నేనైతే వెళ్ళలేదు. అత్తమ్మ అయితే నిన్న ఇంకా నీరసంగా ఉందని చెప్పేసి అత్తయ్య కూడా వెళ్ళలేదు. ఈరోజు మార్నింగ్ అయితే నేను వెళ్తున్నాను. టిఫిన్ చేసేసి కుకింగ్ చేసేసి ఇప్పుడైతే
అది ఏటంటారు, ఏదో అంటారు దాన్ని కరెక్ట్గా.
ఫైనల్లీ పెద్దమ్మ గారి ఇంటికి అయితే వచ్చేసాను. మా ఇంటి బ్యాక్ సైడే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారు ఎన్ని పూల మొక్కలు ఉన్నాయో, నిజంగా చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి. ఈ పెద్దమ్మ గారు వచ్చేసి నాకు పెళ్ళికి ముందు నుంచి తెలుసు. ఎప్పుడైనా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అది పలకరించేవారు. అండ్ అలానే తను తీసుకొచ్చిన సారీ కూడా మీతో షేర్ చేస్తాను. చిన్న క్లిప్ అయితే అలా లైట్గా యాడ్ చేస్తాను. సో పెద్దమ్మ గారు అయితే ఫుల్ తీసుకోమన్నారు, కానీ నేను ఇంకా అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ అయ్యాను అక్కడ. అందుకని చెప్పేసి నేనైతే తీసుకోలేకపోయాను. Finally dressing table, fridge, A C, మంచం, దివాన్ కాట్ ఇవన్నీ కూడా తీసుకొచ్చింది తను. అండ్ శారీ కూడా తీసుకొచ్చారు. ఇంకా సండే అయితే పంచి పెడతామమ్మా అని చెప్పేసి సరదాగా కొంచెంసేపు అట్లా మాట్లాడుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి లేట్ అయిపోతుంది కదా అని చెప్పి నేను కూడా ఇంటికైతే వచ్చేసాను. యాక్చువల్లీ కుకింగ్ చేసేటప్పుడు కూడా మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. బట్ అత్తమ్మ వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళకి అలవాటు ఉండదు కదా వీడియోస్ అవిని. సో అందుకని చెప్పేసి నేనైతే తీయలేదు. సో రైస్, రసం అండ్ అలానే దొండకాయ ఫ్రై ఇవన్నీ కూడా నేను కట్ చేసి ఇచ్చేసాను. అత్తయ్య ప్రిపేర్ చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా
ఉంది. ఫుల్గా ఉంటే కానీ తాగరా మీరు? తాగను. అయితే అందులో రెండు రాళ్ళు వేసుకోండి, పైకి వస్తుంది.
ఇదేంటండి బాబు, నేను మార్నింగ్ మార్నింగే లేచి వాకలు తుడిచి కల్లాపేసి ముగ్గు పెట్టినందుకు ఆ వానదేవుడికి కనికరం లేదండి. ఎందుకంటే చూశారు కదా, ఫటాఫట్ ఒక్కసారే వచ్చేసిందండి. నిజంగా నేనైతే చాలా ఫీల్ అయ్యాను. అంటే ఈ లెక్కల్లో మనకి ఎర్లీ మార్నింగ్ లేవడం అచ్చి రాలేదని దీన్ని బట్టి అర్థమైపోయింది. Just joke. ఇంకా ఆ వర్షానికి బాడి బాడిగా ఉండి నేనైతే శారీ అయితే మేనేజ్ చేయలేకపోయాను. సో ఇప్పేసి నేనైతే డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకెలానో డాడీ అయితే వస్తున్నారు కదా, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి అలా సరదాగా చెల్లి స్పెట్స్ అయితే పెట్టుకుని రీల్స్ అయితే చేసుకున్నాను. అండ్ అలా మేము బయలుదేరేసరికి సిక్స్ అయితే అయిపోయింది. సిక్స్కి కూడా చాలా అంటే చాలా కూల్గా అయిపోయింది క్లైమేట్ మొత్తం. యాక్చువల్లీ నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నాము, ఇంకా బస్కి జర్నీ అయితే చేయలేము అని చెప్పేసి మేమైతే వాగ్దేవి నేను బైక్ మీద అయితే వచ్చేసాం. కార్తీక్ మా చెల్లి అయితే బస్కి అయితే వచ్చేసారు. ఫైనల్లీ అనుకోకుండా బయలుదేరిన జర్నీ ఇంత త్వరగా అయితే వచ్చేస్తాం అనుకోలేదు. వచ్చేటప్పుడు దారిలో వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకున్నాము. వచ్చిన వెంటనే కూడా పిల్లలకి కొంచెం రైస్ పెట్టేసి నేనైతే ఎక్కడివి అక్కడ సర్ది పెట్టేశాను. ఎందుకంటే నాకు హోమ్ నీట్గా ఉంటేనే ఇంట్లో తిరగ, ఎంత హెల్త్ బాగోకపోయినా ఇల్లు నీట్గా లేకపోతే ఆ రోజు మార్నింగ్ టు ఈవినింగ్ ఎంత టైం అయినా సరే హౌస్ మొత్తం క్లీన్ చేసి అప్పుడు నేను ఇంట్లో అయితే అడుగు పెడతాను. నా ఫీలింగ్ అది, మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేసేయండి. డాడీ వచ్చేసి ఫ్రెష్గా కరివేపాకు కూడా తీసుకొచ్చారు. అది కూడా తుంచి చక్కగా టూ బాక్సెస్లో అయితే స్టోర్ చేశాను. ఎలా స్టోర్ చేశాను ఏంటనేది చూపిస్తారా, చేయండి. ఇది వచ్చేసి నాకు ఒక one one and half month అయితే గ్యారంటీ డ్యామ్ షూర్గా అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే కనుక స్టోర్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ అడిగిన టిష్యూ పేపర్ అండ్ అలానే పైన ఒక టిష్యూ పేపర్ వేసి స్టోర్ చేసుకోవాలి. రెగ్యులర్గా తీసుకోవడానికి నేనైతే ఒక బాక్స్లో పెట్టేశాను. అండ్ అలానే మమ్మీ మార్నింగ్ వంకాయ పప్పు ప్రిపేర్ చేశారంటే ఇంక ఇవాళ ఫ్రైడే కదా, సో ములక్కాయలు కూడా కట్ చేసి అయితే నేను బాక్స్లో పెట్టేయాలి. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి షేర్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసి. Thanks for watching.